ఈ సంవత్సరం క్రిస్మస్కి మన సొంతూరు వెళ్దాం నాన్న. ఈసారి క్రిస్మస్ నానమ్మ తాతయ్యతో చేసుకుందాం నాన్న.
చూడమ్మా, మూడు సంవత్సరాల క్రితం వెళ్ళా. ఆంధ్ర రోడ్లలో ఉన్న గుంతల వల్ల కారు రిపేరొచ్చి మీ కాళ్ళ నొప్పులొచ్చి నీకు దెబ్బ తగిలి ఎన్ని ఇబ్బందులు పడ్డాం.
అప్పటినుంచి ఆంధ్ర వెళ్ళటమే మానేశాం కదా. అప్పటినుంచి పండక్కి తాతయ్య నానమ్మ ఇక్కడికే వస్తున్నారు కదా.
ఈసారి కూడా నానమ్మని తాతయ్యని ఇక్కడికే పిలిపిద్దాం. ఎవరే ఫోన్లో?
నీ కొడుకు నాయనా. హలో, చెప్పు నాన్న.
క్రిస్మస్కి మీరే హైదరాబాద్కి ట్రైన్లో వచ్చేయండి, ఇక్కడే పండగ చేసుకుందాం.
క్రిస్మస్ పండక్కి మీరు మనూరొచ్చి మూడేళ్ళయింది నాన్న. ఈ ఏడాదైనా మీరందరూ మన ఊరికి రావచ్చు కదా.
అమ్మా, ఆ గోతుల రోడ్లో మేమొచ్చి ఇబ్బందులు పడలేం. అప్పుడు కారు రిపేర్ వచ్చింది, పిల్లలు ఇబ్బంది పడ్డారు. అది జగన్ ప్రభుత్వంలోరా. జగన్ ప్రభుత్వంలో రోడ్లన్నీ గుంతలమయంగా ఉండేది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, గుంతలు పూడ్చి మంచి రోడ్లేశారు.
రోడ్లన్నీ చాలా బాగున్నాయి, ధైర్యంగా వచ్చేయండి.
మీరింకా ఏమి మాట్లాడబాకండి, బయలుదేరొచ్చేయండి. అందరం ఆనందంగా క్రిస్మస్ పండగ చేసుకుందాం.
సరే నాన్న, ఇప్పుడే బయలుదేరుతున్నా.
నానమ్మ, తాతయ్య, హ్యాపీ క్రిస్మస్.
Happy Christmas. కూటమి ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. అందుకే ఇది మంచి ప్రభుత్వం. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
కూటమి ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రానికి మంచి రోజులొచ్చాయి. అందుకే ఇది మంచి ప్రభుత్వం. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.